మానవత్వం లేని పనులు. ఇక్కడ గుండెల్లో మనసు అనేది ఉండాలి కదా, అది లేదే మనం ఏం చేస్తాం, కర్మ. అందుకనే దేవుడు ఉన్నాడు పైన. ఎవరెవరు చెప్తుంటే నిన్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. పాపం తోడేరెడ్డి గారు మంచి బాలుడంట, గుణవంతుడంట, శీలవంతుడంట, అమాయకుడంట. అమాయకుడైతే నేను పోయేటప్పటికి అక్కడ పద్నాలుగు పెద్ద మిషన్లు, లైసెన్స్ ఉందా? లేదు. ఎవడప్ప సొత్తు, ఎవడప్ప సొత్తు లైసెన్స్ లేకుండా పద్నాలుగు మిషన్లు, ముప్పై ట్రక్కులు, రెండు బ్లాస్టింగ్ పేలుడు పదార్థాలు నీకు తెలియకుండా నువ్వు మంత్రిగా నీ ఊరి పక్కన నీ మండలం ఎంటర్ అవుతారా? అరే పెంచిల్ స్వామి వాళ్ళు, వాళ్ళ తమ్ముడు ఇప్పుడు అడిగే పెంచిల్ స్వామి, నేను పోలేదంటే ఆ జైలు కన్నా, నేను పోలేదు, మా వాళ్ళు అందరూ పోయినారులేనా అన్నాడు. అంటే ఆయన టైంలో ఏంది వాళ్ళు చేసింది, ట్రాక్టర్ పెట్టుకొని చెరువులో నుంచి ఇంటికి మట్టి తోలుతున్నారు. ఇంటికి తోలొద్దని చెప్పు పోలీసు వాడితో, దానికి జైలుకి పంపించాలా? ఇటువంటి చెప్పుకుంటూ పోతే చాలా టైం కావాలా. సో మనది ఒకటే, నా పాలసీ ఒకటే, అధికారంలో ఉంటే ప్రభుత్వాన్ని ఒప్పించి ఏం చేయాలా, అధికారంలో లేకపోతే ప్రజల హక్కుల కోసం, రైతుల కోసం, పేదోళ్ళ కోసం ప్రభుత్వం పైన అధికారుల పైన ఎట్ట పోరాడాలా. రెండే మనకి తెలిసింది, రెండే రెండు. ఓడిపోతే ఇంట్లో ముసుగేసుకొని కూర్చునేది లేదు, గెలిస్తే ఏమైనా ఎగిరి పడేది లేదు. కానీ అన్నీ మీకు అంతా మంచి జరగాలని ఈరోజు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, వాడు పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోడీ గారు అందరూ వచ్చారు. ఇప్పుడు కృష్ణానది నిండిపోయింది, అంటే శ్రీశైలం డ్యామ్ నిండిపోయింది, నాగార్జున సాగర్ నిండిపోయింది. సోమశిలకు కూడా రోజు పదమూడు వేలు పద్నాలుగు వేలు వస్తున్నాయి. అంటే ఒక టీఎంసీ కంటే ఎక్కువ వస్తున్నాయి. ముప్పై రెండు ముప్పై మూడు టీఎంసీలకు వచ్చాయి. ఈ సంవత్సరం కూడా మనకి ఎలాంటి, ఇప్పుడు మనం రెండు పంటలు పండించుకున్నాం. ఈ సంవత్సరం కూడా మంచి అనుకూల పరిస్థితులు. మనకి ఇంకా వర్షాలు బాగా రాకపోయినా పైన వర్షాలతో రిజర్వాయర్లన్నీ నిండిపోతున్నాయి. సోమశిల నిండిపోతుంది, కండలేరు.
Skin and cosmetology విభాగంలో కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ మరియు కాస్మెటాలజిస్ట్ డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. మొటిమలు, మచ్చలు, మంగు మచ్చలకు chemical peel, carbon peel, laser toning తో శాశ్వత పరిష్కారం. ముఖంపై గుంతలు, పులిపిర్లకు, కెలాయిడ్స్ కు ఫ్రాక్షనల్ సిఓ టూ, ముఖ వర్చస్సు, చర్మ సౌందర్యానికి hydrofacial, micro dermabrasion, glow drips మరియు గ్లో పీల్స్ ద్వారా ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి doctor P Srilatha Reddy, Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Pogathota, Nellore.